దివ్య బ్రహ్మ వాడే 10,600 సంవత్సరాలు ఈ కృతయుగము నుంచి ఈ రోజుకి అవిందని బాబాజీ చెప్పేవారు మనకు. అందులో 2600 సంవత్సరాల కృతయుగం, 2600 సంవత్సరాలు తర్వాత యుగం, తర్వాత యుగం 2006, మళ్ళీ కలియుగం 2600 సంవత్సరాలు. ఈ బ్రహ్మ ఋషులు అనేవాళ్ళే 2600 సంవత్సరాలు అయిపోయిన తర్వాత జొరాష్ట్రుడిగా వచ్చాడు నాదబ్రహ్మ. వచ్చి మనోవాక కర్మను శుద్ధి చేశాడు. దేవబ్రహ్మ దేవబ్రహ్మ అంటున్నాం కదా, ఆ దేవబ్రహ్మే వర్ధమాన మహావీరుడు. పచ్చాకుల్లో కూడా జీవం ఉంది, ఆ ఆకులు తినడం మనకు పాపం తగులుతుందని వెండాకులు తినేవాడు. బతకడానికి ఎప్పుడో తినేవాడు, రోజు తినేవాడు కదా. ఆ తర్వాత వచ్చాడే దివ్య బ్రహ్మ. అతను ధ్యానం చేస్తూ ఈ పొట్ట ఎముకలు కూడా అరిచిపోయి అలా ఉండిపోతుంటే ఒక అమ్మ వెళ్ళి, మీరు బతకాలి కదా, మీరు బతుకుంటేనే కదా ఏదన్నా చెప్తారని తను మనిషి ఏదో చెప్తుంది. అయినా బుద్ధుడు అంటాడు అప్పుడు, ఈ అక్కడి నుంచి ప్రపంచం అంతట్లో ఏదో ఒక స్వరం వినిపిస్తుంది, ఆ స్వరంలోంచి తెలుస్తుంది అదే దైవం, ఇంకేమీ లేదనుకుంటాడు. ఆ దివ్య ఆ దేవబ్రహ్మ బుద్ధ భగవాన్ క్రీస్తు మన దివ్య గ్రంథంలో బోయి చెప్ప శ్రీకృష్ణ పరమాత్మ ఎవరనుకుంటున్నారు? ధర్మ బ్రహ్మచారి. ధర్మాలయం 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 అంటున్నాం కదా, ఇందులోనే అక్కడ ఉండేవాడు ధర్మ బ్రహ్మచారి. అయినే శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి ధర్మాన్ని మనకి ఇచ్చాడు. అలాగే భగవద్గీత అంటే అలాంటి వాళ్ళు చేసేది ఇక్కడ ఆరాధన మనం కాదు, ఎవరో కృష్ణుడు, బుద్ధుడు, వర్ధమాన మహావీరుడు, జొరాష్ట్రుడు, బోయి జబ్బ ఇలాంటి వాళ్ళు నాదబ్రహ్మ మహి అని పిలిచేవాడు. అలాగే కర్మ బ్రహ్మచారి అంబేద్కర్ గారిని మనం, కానీ ఆయన కూడా కర్మ బ్రహ్మచారి, ప్రకృతి ధర్మాన్ని స్థిరం చేశాడు ఆయన. ఇదంతా రాజ్యాంగం అంతా ఎవరి ద్వారా నడుస్తుంది ఈరోజు? అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగమే ఈ లోకంలో నడుస్తుంది. పేదవాడు ధనికవాడు అందరికీ కూడా సరిసమానమైన హక్కుల్ని అందించాడు. ఇన్ని గంటలు పనిచేయాలా, ఇన్ని గంటల తర్వాత రెస్ట్ ఇవ్వాలి వాళ్ళకి. అప్పుడు అంతకుముందు అది ఇష్టమైనట్టు పని చెప్పేవాడు అటుకాయ. అలాంటివన్నీ దూరం పెట్టి సమసమాజ నిర్మాణం, ప్రకృతి ధర్మాన్ని స్థిరం చేసాడు కర్మ బ్రహ్మచారి. వాళ్ళు చేసే ఐక్యారాధన. ఐక్యారాధన గురించి బాబాజీ చెప్పేవారు కదా, రవ్వంత యత్నములో ఎంత చెట్టు మర్మమై మరుపై మర్మమైనదో ఈ యావత్ ప్రపంచంలో ఉన్న ఆరాధనలు కానీ ప్రార్థనలు కానీ మధ్య ఏవైనా ఉండొచ్చు, అవన్నీ కూడా మన దివ్య ఐక్యారాధనలోనే ఉన్నాయి. బాబాజీ ఎవరు? సృష్టికర్త, సనాతన స్వయంభవ విశ్వేశ్వర విశ్వకర్మ బ్రహ్మశ్రీ ప్రచోదన జ్యోతిర్మయ పరబ్రహ్మ. రాముడు, కృష్ణుడు, బుద్ధుడు, క్రీస్తు వీళ్ళందరూ కూడా ఆయన యొక్క చెప్పింది విన్నారు. ఆయన ఏదో చెప్పాడు. మన ఊళ్ళో రేపు నిన్న వరలక్ష్మి వ్రతం అయింది కదా, దాని కూడా చాటింపు వేసిపోతాడు.
పలానా రోజు వరలక్ష్మి వ్రతం, అందరూ గుడికి రావాలా లేదా అందరూ పూజలు చేసుకోవాలని. అలాగే క్రీస్తు అన్నాడు, నా తండ్రి పంపాడు, నేను వచ్చాను. ప్రతి శ్రేష్టమైన ప్రతి క్షణము, ప్రతి గడియ, ప్రతి పరిపూర్ణమైన ప్రతి వరము పరసంబంధమైన జ్యోతి ప్రచురం చేస్తాను. కృష్ణుడు కూడా అదే చెప్పాడు, క్రీస్తు అదే చెప్పాడు, బుద్ధుడు అదే చెప్పాడు. మరి వాళ్ళే ఒక వ్యాపారం చేస్తే అభివృద్ధి అవ్వాలనుకుని ముందుకెళ్తున్నాం. కానీ మనం మనుషులు మాత్రం భగవంతుని మాత్రం పూజ అన్నవాడికి పూజ చేస్తూ ఉంటున్నాడు చచ్చేదాకా. ఒక కొబ్బరికాయ కొట్టడం, ఒక అగరబత్తి పెట్టడం, మన రొట్టె కదా ఇవన్నీ నేనే ఇచ్చాను అంటున్నాడు ఆయన. మనం హృదయంతో హృదయ పుష్పాలు మన బాబాజీ బట్టి ఆ అహింస పుష్పాలు ఏ పుష్పాలు వేయాలా? ఈ పుష్పాలు కాదు, ఇవన్నీ కూడా ఆయన ఇచ్చినయే.
అహింసా హృదయ పుష్పం,
హృదయ పుష్పాలు అర్పించాలి. మనం పరిపూర్ణంగా ఎలా ఉండాలి భగవంతుడిలోకి వెళ్ళాలంటే?
ఏ బాబా అహింసా సర్వ పుష్పం పుష్పం ఇంద్రియ నిగ్రహం సర్వముఖే దయాపుష్పం దీనకరుణ దీనపుష్పం అంటూ మనకి పంచపుష్పాలు ఇచ్చారు.
అవునే.
ఈ పుష్పాలు ఇచ్చారు ఎందుకంటే ఇంకొక విషయం కూడా అమ్మ చెప్తుంది. జీవితంలో ఈ రోజు మనం అమ్మ పండగ మనం చేసుకునేది అమ్మ పండగ. అమ్మనే మాటలో చాలా మధురం ఉన్నది. అమ్మకుండే ప్రేమ తండ్రి దగ్గర లేదు. అంటే ఇక్కడ అమ్మ సంరక్షిస్తుంది. అమ్మ ఏం చేస్తుంది? సంరక్షిస్తుంది, కానీ సంస్కరించదు. తండ్రి సంస్కరిస్తాడు కాబట్టి నీ జీవితాంతం మనం ఉంటాడు. నేను చిన్న ప్రశ్న అడుగుతాను. జ్యోతి ఉంది కదా, జ్యోతి వెలగని జ్యోతులు మేమేమున్నాము, వెలుగుతున్న జ్యోతికే ప్రధానం కదా. మరి ఆ జ్యోతిని వెలిగించాలంటే ఏం కావాలి? ఏం కావాలి? జ్యోతి మనం ఏం చేయాలా? రాత్రి చేయాలి. ఏం చేయాలా? అలాగే జీవాత్మ పరమాత్మ రెండు మనలో ఉన్నాయి. అక్కడ ఎలాగైతే రాత్రి చేస్తే వచ్చిన దాంతో ఈ జ్యోతిని వెలిగించుకున్నామో, మన ఎదలో కూడా ఏమున్నాయి? పరమాత్మ జీవాత్మ. ఈ రెండు రాపిడితోటే మనలో జ్యోతి వెలుగుతుంది. అదే ధ్యానం, అదే సంఘర్షణ, అదే మహోన్నతమైన ధ్యానం. ధ్యానం అనేది మనం అనుకుంటాం. బాబా దగ్గర చాలా రోజులు ఆయన కూడా ఉన్నాం. ఆయన దగ్గర ఉన్నంతసేపు మనకేం భయం, మనం ఏం ఆలోచించే పనిలా. ఆయన అనంతమైన తర్వాత ఆలోచిస్తే మనం అనుకుంటాము, మేము బాబా మాకే జయ బాబా అంటూ ఆయన చుట్టూ తిరిగాము. బాబా అనంతము ఉన్నప్పుడు అసలు ఏమిటి మేము ఏం నేర్చుకున్నాం, ఆయన దగ్గర ఏమి పొందాము అని ప్రశ్నించినప్పుడు ఆయన చాలాసార్లు అనేవారు మమ్మల్ని, ఎందుకురా ఉద్యోగాలు వ్యాపారాలు ఈ డబ్బులు అంటారు, మీరు అందరికి ఇచ్చేవాళ్ళు కానీ తెచ్చుకునేవాళ్ళు కాదు. నాకు అర్థం కావాలన్నారు. అలాగా అర్థమైంది. ఒక ధ్యాని ఒక మౌనము ధ్యానము చేస్తే ఆయనలో అనంతమైన శక్తి ఉత్పన్నమవుద్ది. ఆయన పరమాత్మ ఏమయ్యాడు? జీవాత్మ పరమాత్మతో మమేకమైన తర్వాత ఆయనకి ఏమి కావాలో అది ఆ ఆనందం, ఆ దివ్య మధురమైన సంగీతాలు వింటూ ఆనందంగా జీవించడం ఒకటైతే అదే మత్వం. ఇంకొక ఆయన ఏంటంటే ఆనందం అనిపిస్తూ సర్వకోటిని ఆ ఆనందానికి పయనింపజేయడానికి ఈ దివ్య గ్రంథం రాసి మన ముందుకిచ్చారు. అందుగురించే జ్ఞానం అనంతం, అనంతం బ్రహ్మ అంటే ఇవన్నీ బాబా చెప్పారు. అది మన గ్రంథం బాబు చదువుతుంటే అనిపించింది నాకు, ఎంత చెప్పావయ్యా నువ్వు మాకు, అక్షరం రాయకముందు చెప్పావు, ఎక్కడో జరుగుతున్న సన్నివేశాన్ని ఎక్కడ చెప్పావు. ఒక సోదరుడు ఎక్కడో ఇందాక బాబు అన్నట్టు జ్ఞాని, ఆ జ్ఞానము బాబా మీద పాట రాయాలని ఆ జ్ఞాని అక్కడ పాట రాస్తుంటే నాకు ఇంకా జ్ఞాపకం ఉంది. ఇక్కడ మాకు కూర్చోబెట్టి ఆ చరణాన్ని చెప్తున్నారు ఆయన. ఆ తీరా పండగనాడు ఆయన వచ్చాడు, బాబా ఇదిగో ఈ రోజు పాట రాస్తున్నాను ఆయన నేను ఆశ్చర్యపోయాను. ఆహా, ఆయనకి అలాగే ప్రతి ఒక్కళ్ళు ఆయన ఉన్నారు, ఆయన చేస్తారు, ఆయనతో పాటు మనం ఆనందాన్ని అనుభవిద్దాం.
ఈరోజు జగజ్జనని అంటే ఈ లోకానికే, యావత్ ప్రపంచానికే అమ్మ. మనకున్నది ఇద్దరే ఇద్దరు, ఒకటి అమ్మ, ఒకటి బాబు. సనాతన స్వయంభవుడే మన తండ్రి, మనకు అమ్మ లోకమాత. బాబాజీ నేను సీతారాంపురం నుంచి గుమ్మలూరు రాజుబాబు గారింటికి బయలుదేరాం, కన్నతల్లమ్మ గారిని చూడటానికి వెళ్దామరా అని. వెళ్తే బాబాజీ కారులో కూర్చున్నాను, నేనే ఎదురు కూర్చున్నాను, బాబాజీ వెనకాల కూర్చొని ఏదో చెప్తూ ఉంటారు. బాబాజీ అలా చెప్తూ ఉంటారు మనకి. బాబాజీ అన్నీ కాదు కానండి బాబాజీ, నాకు బొడ్డుపిల్లి అమ్మ గురించి ఏమన్నా చెప్పండి రెండు మాటలు. ఏ రాళ్ళు అడిగేమన్నారు, అమ్మని కొందరేమో ఏదో అంటున్నారు, కొందరేమో లోకమాత అంటున్నారు, మరి మీరు కూడా అమ్మని అమ్మ అంటున్నారు కదా అంటే, నీకే కాదురా నాకు అమ్మను. అలా కాదు బాబాజీ, నాకు అర్థమయ్యేలా చెప్పాలి బాబాజీ అమ్మ గురించి అన్నా. నాన్న నేను నర్సీపట్నానికి బొడ్డుపిల్లికి మయ్యని బ్రిడ్జి ఉంది కదా, ఆ బ్రిడ్జి కింద ఉండేవారట బాబాజీ. ఆ బ్రిడ్జి కింద తప్పే ధ్యానం చేసేవారట. సాయంత్రం 5 గంటలు 6 గంటలకి ఒక టార్చ్ లైట్, ఒక కర్ర, ఒక పాత్ర పట్టుకుని గ్రామం మీదకి వెళ్ళేవారట. ఆ ఎవరొకరు అన్నం పెడితే ఆ అన్నం పట్టుకుని వెళ్ళి ఎవరన్నా వస్తే వాళ్ళ పెట్టి ఆ తర్వాత ఆయన తినేవారట. ఒక దినం ఎవ్వరూ పెట్టలేదట. ఎవరూ పెట్టకపోతే చిన్న పూరి గిడిసెలో భారతన్నయ్య, కృపక్క, అమరక్క, జానకి నలుగురు ఉన్నారట. వాళ్ళు నలుగురిది ఒకే వయసు అట. అంటే అలా ఉండేవారట. అలాగా చిన్న పాకలో ఉంటే చిన్నంగా బాబాజీ అమ్మకాడికి వెళ్ళి, అమ్మ ఆకలేస్తుంది అన్నం పెట్టమ్మా అన్నారట. వెంటనే అమ్మ మరి ఏం ఉంటుందో మనకు తెలియదు కానీ వెంటనే వచ్చి ఆ నీటి కుండతో నీళ్లు తెచ్చి బాబాజీ యొక్క పాదాలు కడిగి ఆ నీళ్లు తీసి తన శిరసన వేసుకొని ఆ వండిన కుండతో అన్నం తెచ్చి బాబాజీ ముందు పెట్టిందట. నీకు ఎంత కావాలో తీసుకోండి తండ్రి, నువ్వు సృష్టికి మూల పురుషుడివి, నువ్వు ఉంటేనే కదా ఈ సృష్టి అంతా.
సత్యుగాను స్థిరం చేయగలదు కానీ అమ్మ అన్నం పెట్టి బాబాజీతో తీసుకుని ఆ అన్నం పట్టుకుని మరి ఇలాంటి ఉంటారా అని అడిగారు. నిజంగా మనమే అలా చెప్తే మనమే ఇంటికి వెళ్తే పెడతారంటారా? మనకి ఎంతమంది పెడతారు, చేయలేస్తారు. అది అలా ఉండగా సీతారాంపురంలో మాకు దేవమ్మ గారు ఉండేవారు. దేవమ్మకి బాబా బొడ్డుపై చెప్తూ ఉంటుంది, మేము ఇద్దామంటే అమ్మ ఆజ్ఞ అవ్వలేదు. అక్కడ బాబాజీని అడిగామంటే బాబాజీ రాసుకుంటున్నారు. బొడ్డుపిల్ల అమ్మగారు వచ్చారు, బొడ్డుపిల్ల అమ్మ దేవత అంటున్నారు. ఆమెకి ఇవ్వాలంటే ఇవ్వలేదు మేము. అమ్మ చూసి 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 కోపంగా వెనక్కి వచ్చేసింది. వచ్చిన తర్వాత బాబాజీ అంటున్నారే, ఎక్కడున్నావు అన్నారు. బాబాజీ ఇక్కడ ఉన్నాను. నువ్వు అర్జెంటుగా బొడ్డుపిల్లి వెళ్ళు అన్నారు. అమ్మ వెళ్ళిపోతుంది కదా వెళ్ళరా అన్నారు. అమ్మ వెనకాల నేను బయలుదేరి ఇక్కడికి వచ్చాను. అమ్మ అప్పటికే కోపంగా ఉంది. పిల్లడా ఎందుకు వచ్చావు నువ్వు అన్నది. అమ్మ బాబాజీ పంపారు. ఎందుకు పంపారు అంది. ఏమో నాకు తెలియదమ్మా అన్నాను. బాబాజీ కారు ఈ రోజు యాక్సిడెంట్ అయిపోతుంది, యాక్సిడెంట్ చేయండి, గిరగిరలు కార్లు తిరగడం అన్నీ పోతాయి అని బాబాజీ. అమ్మ సీరియస్ అయింది. నేను మళ్ళీ అమ్మకాడి నుంచి అన్నం తినేసి వెళ్ళబోతుకి బలుగట్టం బ్రిడ్జి మీద కారు యాక్సిడెంట్ అయిపోయింది. కారు ఇంకా కారు నదిలో పడిపోనట. మళ్ళీ అమ్మాయి చెయ్యి అడ్డెట్టిందండి బాబాయ్ చెప్పారు. కారుతోటే పడిపోవాలి కానీ మరి అలా అడ్డు పెట్టిందంట. అలాగా ఏమని ఆ కారు యాక్సిడెంట్ నీకు తెలుసు కదా అంటే అమ్మ ఎంత శక్తివంతురాలో మనం అందరం కూడా అప్పలేడానికి ఎక్కువ తెలుసు. అమ్మ చేత అన్నం తిన్నవాడు ఫస్ట్ ఉంటాడు అతను. ఎందుకంటే నేను ఎప్పుడు వచ్చినా సరే అన్నయ్య వదిన ఇక్కడే ఉండేవారు, వాళ్ళు వ్యాపారాలు చేసేవారు పోయేవారు నాకు తెలియదు. కానీ అలాగే బొడ్డు పిల్లమ్మ ఎన్నో ఒకరోజు మరి ఏ భక్తుడు ఎక్కడ దుఃఖపడుతున్నాడో తెలియదు. మంచి ఎండల్లో, మంచి ఎండలు రోణి కార్తెలో ఎర్రవారు నుంచి నడిచొచ్చేసింది బస్సు దిగి. మేమందరం అన్నం తిని ఎలా కూర్చున్న అమ్మ తిన్నంగా ఎలా వెళ్తుంది, బాబాజీ కుటీరం కాడికి వెళ్ళిపోతుంది అగ్ని పర్వతంలాగా. నేను అమ్మ వెనకాల పడ్డాను. మన మాట అది ఏమి అమ్మకి వినిపించలేదు. నేను అమ్మ వెనకాల వెళ్తున్నాను, అమ్మే కదా అనుకొని వెళ్ళి తలుపు ఇలా చెయ్యేస్తే ఆ తలుపులు రెండు ఇడిపోయాయి. ఆ రెండు తలుపులు ఇలా ఇడిపోయాయి. వెళ్ళి బాబాజీ ధ్యానంలోంచి చక్కన లేచారు. ఆడు ఎన్ని రోజులు బయట ఏడుస్తున్నాడు ఆ బిడ్డడు, వాడిని చూడవా అని అగ్గైపోతుంది అమ్మ బాబు మీద, బాబాజీ మీద. అంటే ఏ భక్తుడో అమ్మ ప్రేమ అంత ఎండనొచ్చి అప్పుడు అమ్మ అమ్మ పాతిమా ఆగు తల్లి ఆగు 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 అని బాబాజీ కూర్చోబెట్టారు. అమ్మని కూర్చోబెట్టి మంచినీళ్ళు తెచ్చి బాబాజీ అప్పుడు అలాగైపోతే ప్రపంచం ఉంటుందా ఫాతిమా ఏటమ్మా ఇది, నేను వెంటనే చూస్తానని అమ్మని శాంతిపరిచి, అమ్మకేం కావాలా, అమ్మ గురించి మనకు తెలియదు. ఈ గుడికి దర్శించుకోలేని వాళ్ళకి ఎప్పటికీ కూడా ఏది మంచి జరగదు. చెప్పారా లేదా అన్నయ్య?
అవును.
బొడ్డుపిల్లి గుడి దర్శించుకొని అమ్మను కృపమ్మను దర్శించుకొని నా దగ్గర రండి, మీ కోరికలు ప్రకృతి కోరికలన్నీ తీర్చేవాళ్ళు వాళ్ళే. నేను మోక్షానికే స్థానం ఇస్తాను. నిజమైన ఆపదలో ఉంటే బాబాజీ కాపాడతారు, కానీ వెంటనే కోరికలు నెరవేరాలంటే అమ్మ నెరవేరుస్తుంది. అందుకే అమ్మకి మన అందరం కూడా హృదయపూర్వకంగా పాదాభివందనం చేద్దాం. మనం ఎంతో అదృష్టవంతులు అమ్మతో ఉన్నాం కాబట్టి మనం అందరం కూడా.
బాబాజీ ఇంకో విషయం చెప్పారు. దివ్య గ్రంథం కంకణమై కట్టుకోవాలట, హృదయంలో దాచుకోవాలట, చిరతలో ఉంచుకోవాలట. దివ్య గ్రంథంలో ఉన్నట్టు మనం నడిచిపోవాలట. మీరు నడకపోతే ఈ ప్రపంచం వినాశనం అయిపోతుంది అంటున్నారు బాబా. కాలపురుషుడి చరిత్ర వస్తే కలియుగం అంతం అంటున్నారు. కలియుగం అయిపోయిందని బాబాజీ చెప్పారు కదా ఆ రోజు మనకి. కలియుగం అయిపోయిందని ఆ రోజు జెండా, ఇంకా కలియుగం ఉందనా? సంధిలో ఉన్నాం. కలియుగానికి కృతయుగానికి సంధిలో ఉన్నాం అన్నమాట. ఈ సంధిలో మనం విశ్వశాంతి బిడ్డలందరూ కలిసి ఏకమయ్యి మనం అందరం గ్రామ గ్రామానికి ప్రతి భక్తుడికి ప్రతి ఇంటిని తట్టాలి అని నేను మొన్న రాత్రి అలా చాలా సేపు ఏడ్చాను. తర్వాత పొగల మధ్యాహ్నం ఇంటికాడ కూర్చుని కళ్ళ నీళ్ళు తెచ్చుకుంటూ, బాబాజీ మాకు ఏదన్నా రథం ఇవ్వాలా, మాకు భక్తుల్ని తయారు చేయాలా, మేము ప్రతి గ్రామానికి వెళ్ళాలని నేను మదన పడుతూ నిద్రపోయాను. బాబాజీ తెల్లటి అంగి వేసుకుని వచ్చి అక్కడ ఉన్నారు. ఆయన దగ్గర ఎర్రకృష్ణ అనే కుర్రాడు మా ఊళ్ళో ఉంటాడు, ఆడక్కడ కూర్చున్నాడు. బాబాజీ లేచిన వెంటనే నేనేమో ఈతలు ఉన్నాను. ఆడు మంచి బాబాజీ టీ తాగితే టీ తాగను కానీ అన్నారు. ఏరా ఎప్పుడు వచ్చావన్నారు. ఇప్పుడే వచ్చాను బాబాజీ. రా అన్నారు. వెళ్ళాను, కాళ్ళు పాదాలు దండం పెట్టుకున్నాను. అవుతుందిలే కంగారు పడకు, జరిగితే ఇక్కడే కూర్చొని వెళ్ళిపోయారు. కళ్ళు తెరిచారు. అంటే ఇది నిజంగా వాస్తవంగా జరిగింది చెప్తున్నాను నేను. మనందరం కూడా మీ పాదాలకు వందనం చేస్తాను. ఎందుకంటే విశ్వశాంతి కోసం మనం ప్రార్థన చేస్తాం. ప్రతి గృహంలో జ్యోతి వెలిగించిన వెంటనే విశ్వశాంతి కోసం మనం చేయాలి. మన తండ్రి దానికోసమే కదా 100 చెప్తాను ఒకటన్నా వినండి అని. బెంగళూరులో లాస్ట్లోని దావిళ్ళు ఉండే రాజ్యాలన్నీ కూడా మీటింగ్లు ఇచ్చారు. ఈ వాసనయ్య వీళ్ళందరూ కూడా వెళ్ళారు. ఏమయ్యా మీరు వెళ్ళిన పట్టాలన్నీ దావిళ్ళు ఉండే పట్టాలే కదా. ఆజ్ఞంలో దావిళ్ళు ఎక్కడెక్కడ ఉండేవారు ఆ పట్టాల్లోనే లాస్ట్ ఉపన్యాసాలు బాబాజీ ముగించారు. మన దివ్య గ్రంథాన్ని అనుసరిద్దాం. మనందరమే ఒక తండ్రికే బిడ్డలం. నిజంగా ఆ రోజు మన కృతయుగంలో ఉన్నాం కాబట్టి ఈ రోజు కూడా మనం ఉన్నాం. మీరు గ్రంథం చదివితే మీరు ఎవరో తెలుసని బాబాజీ చెప్పారు మనకు. అందులో నీ ఫార్చునేటో, నువ్వు నా దగ్గర ఎందుకు ఉంటున్నావో, నా దగ్గరికి ఎందుకు వస్తున్నావో మనకే తెలియదు. తెలుసా కొద్ది రోజుల దాకా బాబాయ్ దగ్గరికి ఎందుకు వెళ్తున్నామో మనకు తెలుసా? కానీ వెళ్ళం మానేసామా? వెళ్ళం మానేసామా అన్నయ్య? అసలు వెళ్ళకపోతే ఉండగలమా? పోనీ అక్కడికి వెళ్ళినా జై బాబాయ్ కదా చెప్తాం. కానీ మనం అయితే బాబాజీ ఒక మాట చెప్పారు, కాలపురుషుని చతుర్థ అంతిమ గడియలోని కలి ప్రభావం పెరిగిపోద్దట, సత్యం ప్రభావం తగ్గిపోద్దట. కలికి బలం ఎక్కువ ఉందంట, 90% ఉందంట, సత్యానికి 10% ఉందంట. ఈ సత్యాన్ని ఈ రోజు నేను మీరు అందరూ ఏమనుకున్నా ఒక్క విషయం చెప్తాను నేను. దివ్య గ్రంథంలోని ఒక మంత్రి ఉంటాడు, అతనే మొత్తం అంతా నడుపుతూ ఉంటాడు. అతన్ని మన మైసూరు తప్ప అడుగుతాడు, నీకేమి చేద్దామనంటే నేను ప్రచోదనుడు చెప్పినట్టే నడుస్తానంటే, ప్రచోదనుడికి నీకు మధ్యన తెర ఉంది అంటాడు. ఆ తెరను చింపుకుని పోతానన్నాడు. అతను ఇప్పుడు ఆ రోజు చింపాడు, సత్యయుగ సద్ధర్మాన్ని స్థిరంగా చేశాడు, దక్షపతిని కూడా పెంచాడు అతను.
అతన్ని అందుకే బాబాజీ ప్రతి క్షణం ప్రతిరోజు పిలవడం, కాకేయడం, మాట్లాడడం అంటే పేరు చెప్పను, అది ఎవరో అతనికి తెలుసు, మనలో కొంతమందికి కూడా తెలుసు. ఇందులో ఎవరెవరు దివ్య గ్రంథంలో ఉన్నారో అన్నీ కూడా బాబాజీ మనకి చూపిస్తున్నారు. నీ పోర్షన్ ఏంటో, నీ పోర్షన్ ఏంటో బాబాజీ బిడ్డలు ఆ సృష్టికర్త గర్భాన్ని పుట్టారు. ఆ బిడ్డలు వాళ్ళు ఏం తింటున్నారో, వాళ్ళు ఏం చేస్తున్నారో, వాళ్ళు ఏముంటున్నారో ఎవరన్నా గ్రహిస్తున్నారా? ఏ మనతో పాటు పట్టు అన్నమే కదా కావాలా వాళ్ళకి. వాళ్ళ ధనధాన్యాలు భోగభాగ్యాలు అడగలేదు కదా, అడుగుతున్నారా? వేస్ట్గా ఎన్నో ఖర్చులు పెడుతున్నాం కదా మనం, పెట్టలేదా? పెట్టలేదా చెప్పండి? ఎన్నో ఖర్చులు పెడుతున్నాం కదా, వృధా ఖర్చులు. అందులో ఒక పావలా, 1 రూపాయి, 10 మంది 10 రూపాయలు ఇస్తే ఏమైంది? ఏ ఆ ఇంట్లో ఉండొచ్చు కదా, ఏ అక్కడ అద్దె కట్టుకున్నా కలగ అంత అవి కట్టగలరా? వాళ్ళ ఆత్మ ఎంత కోసుకుంటుందో. ఆ బిడ్డల గురించి మనం ఆలోచించే బాధ్యత మనకు ఉంది కదా. బాబా ఎప్పుడైనా తన బిడ్డల గురించి ఆలోచించారా? దేవిరిపల్లి సుబ్రహ్మణ్యం గారు ఆయన అన్నాడు, మీరు అందరినీ పెద్దవాళ్ళు చేస్తారు, కోటీశ్వరులు చేస్తారు, ఇది చేస్తారు, అది చేస్తానన్నా నీ బిడ్డలు ఎందుకు అతిథిలో ఉన్నారని అడిగారు. నేను పక్కనే ఉన్నాను. ఏవయ్యా వాళ్ళ తీసుకుంటే నువ్వు తీసుకోగలవా? ఏం తీసుకుంటారు బాబాజీ అంది. ఇచ్చిన భక్తుల కర్మలన్నీ వాళ్ళకే తీసుకుంటున్నారు, అందులో ఏమైనా తీసుకోగలవా అన్నారు. అంటే ఆ కర్మ ఎలా ఉంటుంది అన్నది కూడా చెప్తాను ఇప్పుడు. బాబాజీ నేను వెళ్ళినప్పుడు సీతారాంపురం నన్ను ముట్టుకుని జగదుడుపులు నువ్వు పట్టుకెళ్ళి లోన పెట్టరాని వారు. ఆయన ముట్టుకున్నారు కాబట్టి ఈ పట్టుకుని పెట్టేవాడిని. శ్రీనన్నయ్య బాబ్జీ కూడా పెడతాడు కదండి డిక్కులో ఆ డబ్బా తీసి ఇక్కడ తీసి ఆ పెట్టిన పెట్టాడు, ఎక్కడా పెట్టలేదు. 5 నిమిషాలు కూడా కడకంటే ఒళ్ళంతా పుండు కింద దిగిపోవడం, కళ్ళు మంటలు వచ్చాడు, కళ్ళు ఊడిపోతాయన్న ఏడుపు మొదలువేసాడు. అప్పుడు బాబాజీ శ్రీ అన్నయ్య ఎలా ఉన్నాడంటే, ఏ శ్రీని నూనె డబ్బా పట్టుకున్నావా అన్నారు. పట్టుకున్నాను బాబాజీ. జగదుడు బండి ఎలా ఉంటుందని అనుకుంటున్నావు కదా అంటే, అంటే కర్మలు తీసుకోవడం అంటే ఎలా ఉంటుందండి? వాసనకి తెలుసు, మీలో కొంతమంది తెలుసు. అక్కడ హాల్లోని 14 అంగుల గోడ ఉండేది అంత ఎత్తు. బాబాజీ ఈ గోడ అర్జెంటుగా పొడిచేయరా అన్నారు. గుణపం పట్టుకుని వెళ్ళాను. దేవమ్మ అడ్డుగా ఉండి ఎన్ని రూపాయలు పెడితే ఆ గోడ కట్టారు, ఈరోజు ఎన్ని గిడగొట్టాలో బాగా ఉన్నదని తీయడం పని లేదని దేవమ్మ అడ్డుగా నిలబడ్డారు. దేవమ్మ వెనకాల బాబాజీ నిలబడ్డారు. బాబాజీ నాకు పని సైగ చేస్తున్నారు, పొడిచేయి గోడని. దేవమ్మ ఏమో అడ్డుగా నిలబడ్డారు. నేను పొడాలా వదిలేయాలా? ఆ తర్వాత బాబాజీ దేవమ్మ అలా పిల్లండి నేను సైగ చేశాను. అమ్మ టీ ఇవ్వన్నారు. ఈ లోపల గోడ గబ్బా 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 తవ్వేసి ఇలా ఊపాను. ఊపితే వచ్చి నా మీద పడిపోయింది. గోడ. ఊపితే వచ్చి నా మీద పడిపోయిందండి గోడ. గోడ పడిపోతే ఇదే కనపడుతుంది, ఇదంతా పడిపోయింది. ఆ తర్వాత అమ్మీలాంటి వాళ్ళందరూ వచ్చి ఆ గోడ తీసిన తర్వాత ఈ కాలు ఇలా అయిపోయింది, నాకు ఎడం కాలు అయిపోతే దేవమ్మ నన్ను తిట్టడం బట్టి నేను చెప్పాను, నా మాట విన్నావా అంటే రాజుబాబు గారు అనేవారు, ఈయన కోరుకున్నారు ఆయన అలాగే. అప్పుడు బాబాజీ అన్నారు, ఇది అని. దేవమ్మ మళ్ళీ ఇంజక్షన్ చేసి నాకు మందులు ఇచ్చి మాట అంటే అంటది కానీ అన్నీ మామూలుగా చేస్తుంది ఆవిడ.
అప్పుడు 7 కేజీల నూనె, 7 మీటర్ల గుడ్డ, ఉద్దార్థ 7 తులాలు కట్టుకుని ఒక కోమట ఆయన ఆడి కొట్లకి ఇళ్ళకి దిగదుడుచుకుని వచ్చేసాడు. అక్కడ వచ్చేసి అలా పెట్టి బాబాజీ కూర్చున్నారు. రే బాబ్జీ అన్నారు. పరిగెత్తి మెక్కుకుంటూ వెళ్ళాను. ఆ డబ్బా ఇలా దారా అన్నారు. మెక్కుకుంటూ వెళ్ళి వాడిని ఆ డబ్బా పట్టుకెళ్ళి బాబాజీ ముందు అలా పెట్టాను వాసన దగ్గర. ఆ మూత తీసి చేతిలో వేసుకుని ఈ కాలుకి ఇలా పాదారు. ఆయన దగ్గర తెచ్చిన నూనె తీసి ఇలా కాలుకి ఇలా పాదారు. నీకు ఉట్టిది నాకు నిజం, బాబాజీ హీలింగ్ ఇస్తారు అన్నదానికి నువ్వు వెళ్ళి స్నానం చేసి బట్టలు వేసుకుని రా అన్నారు. నేను బాత్రూమ్కి వెళ్ళబోతే నా కాలు నయం అయిపోయింది. నేను బట్టలు వేసుకుని వచ్చి ఎవరైతే తెచ్చాడో ఆ నూనె అతనితో నేను నర్సీపట్నం వెళ్ళి సామాన్లు తెచ్చాను. అంటే బాబాజీ పవర్ ఎలాంటిది? ఈ భూ ప్రపంచమే ఎవడన్నా దిగదుడుపులు తీసుకున్న వాళ్ళు ఉన్నారా? ఉన్నారా? నూనె దిగదుడుపు తీసుకునే వాళ్ళు ఉన్నారా? అమ్మ బొడ్డిపిల్లమ్మ, అయ్యో అక్కడే ఉన్నాడు రమణ, నేను నిలబడాను ఒకసారి చూస్తారు అందరూ. అమ్మ గురించి చెప్పాలా? అతను 5 కేజీలు నూనె దిగదుడిచి 5 మీటర్లు కొట్టట్టుకుని వస్తుంటే బాబాజీ కదా ఇవ్వాలి, అతనా బొడ్డు పిల్లమ్మ ఇలా ఇచ్చే పిల్లవాడని ఇచ్చేసుకున్నాను. అంటే బాబాజీ ఎవరే దిగదుడిచి తీసుకోరు, బొడ్డు పిల్లమ్మ ఇలా ఇవి పిల్లవాడని తీసేసుకుని. అంటే అమ్మ కూడా ఆ పవరు, అమ్మ ఒకటి బాబు ఒకటి. అమరక్క ఒక మేకి గోడకు కొట్టిన మేక ఉంటుంది కదా, ఆ మేక అడికి ఇచ్చింది. మేక అట్టుకెళ్ళాను, మేక ఇస్తే ఆ మేక అట్టుకెళ్ళి ఇల్లు కట్టాడు. పాకలో ఉండేవాడు, ఆ మేకతో ఇల్లు కట్టాడు. అంటే బాబాజీ బిడ్డల గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి మనకి. వాళ్ళకి అన్ని శక్తులు, వాళ్ళ గర్భాన్ని పుట్టడానికి కారణం అంత అంశం ఉంటేనే కానీ వాళ్ళు పుట్టరు. సహజంగా మనకి ఏంటంటే అలా కనిపెడుతుంటారు వాళ్ళు. జై బాబా అందరికీ.
పుష్పం పుష్పం ఇంద్రియ నిగ్రహం సర్వభూతే దయా పుష్పం దీనజనే కరుణ పుష్పం మౌన పుష్పం మానసే జ్ఞాన పుష్పం ఉన్నతం నిష్కామ పుష్పం నిష్టతే. ఈ అష్టపుష్పాలు ప్రతి మనిషి తన జీవన విధానంలో సమర్పించాల్సిన దైవానికి ఇవి కాదు. జయజ్యోతి.
స్వయంభవ విశ్వేశ్వర విశ్వకర్మ బ్రహ్మశ్రీ జ్యోతన జ్యోతిర్మయ పరబ్రహ్మ దొడ్డబ్బ నాయకుడప్ప పెద్దమ్మ సుగంధి మాత దొడ్డబ్బ ముత్తువబ్బ దొడ్డబ్బ పూర్ణి మాత దొడ్డబ్బ స్వాచుడబ్బ దొడ్డబ్బ తృతీయప్ప దొడ్డబ్బ దౌత్యతప్ప నీతిమంతుడైన.
బోయింజప్ప జ్ఞానాధిపతి అయిన యాష భగవానుడు దేవబ్రహ్మ, దివ్య బ్రహ్మ, నాద బ్రహ్మ, మయ బ్రహ్మ, అక్షర బ్రహ్మ, ధర్మ బ్రహ్మాచారి, ధర్మ బ్రహ్మాచారి, అన్నమయ, శక్తిమయ, జ్ఞానమయ బ్రహ్మర్షులకి, బ్రహ్మర్షులకి, దొడ్డపొలకి పాదాభివందనం.
సర్వోదయగానము హారతి. శృతికే అందని శూన్య స్వరూప, వేదము కందని దివ్య స్వరూప, ఉన్నది లేనిది సర్వము నీవే, సమర్పింప మాకున్నది ఏమి? అనంత జ్యోతి ఆది స్వరూప, హారతి స్వీకారో జ్యోతిమన్, హారతి స్వీకారో జ్యోతిమన్, హారతి స్వీకారో. కృపా సత్య ప్రేమ శాంతి స్వరూప, కృపా సత్య సంపూర్ణం, సర్వ సృష్టికి ఆది సంభూతం, హారతి స్వీకారో జ్యోతిమన్, హారతి స్వీకారో జ్యోతిమన్, హారతి స్వీకారో. మహిమ స్వరూపి అనంత జ్ఞాని అగోచరి త్రికాల దేవి కరుణామయి ప్రేమ స్వరూప, హారతి స్వీకారో ప్రభో జ్యోతిమన్, హారతి స్వీకారో ప్రభో జ్యోతిమన్, హారతి స్వీకారో ప్రభో జ్యోతిమన్, హారతి స్వీకారో. జై బాబా.
జ్యోతి స్వరూప శరణం శరణం, భగవాన్ జ్యోతి శరణం శరణం, దివ్య జ్యోతి శరణం శరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. జ్యోతి స్వరూప శరణం శరణం, భగవాన్ జ్యోతి శరణం శరణం, దివ్య జ్యోతి శరణం శరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. జ్యోతి మార్గమును తెలిపిన దేవ, పాపకర్మములు బాపగరావ. జ్యోతి మార్గమును తెలిపిన దేవ, పాపకర్మములు బాపగరావ. మోక్ష ప్రదాతవు నీవేగాద, మాకై వెలసిన ఓ దివ్య తేజ. శరణం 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 నీ చరణం, శరణం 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 నీ చరణం. జ్యోతి స్వరూప శరణం శరణం, భగవాన్ జ్యోతి శరణం శరణం, దివ్య జ్యోతి శరణం శరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం.
ఆదిదేవుడవు నీవేనయ్యా, ఆత్మస్వరూపము నీవేనయ్యా. ఆదిదేవుడవు నీవేనయ్యా, ఆత్మస్వరూపము నీవేనయ్యా. జగమంతయు నీ మహిమేగాదా, జగద్గురుడవు నీవేనయ్యా. శరణం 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 నీ చరణం, శరణం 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 నీ చరణం. జ్యోతి స్వరూపా శరణం శరణం, భగవాన్ జ్యోతి శరణం శరణం, దివ్య జ్యోతి శరణం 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 నీ చరణం, శరణం నీ చరణం.